నమస్కారం అండి, నా పేరు లక్ష్మీ శ్యామల. ఇది మా సింహద్వారం. రండి లోపలికి. ఇది మా దేవుడి మందిరం అండి. ఇది మా ఇంటి మహాలక్ష్మి, మా తులసి కోట అండి. నమస్కారం అండి, నా పేరు లక్ష్మీ శ్యామల అండి. మా వారి పేరు వచ్చండి గోవిందరాజు. మాది అయినవిల్లి మండలం నేదునూరు గ్రామం అండి. మా ఆ అమరావతి ఆ ఆంగన సౌందర్యలహరి కాంపిటీషన్కి మాకు ఈ అవకాశం ఇచ్చిన అమరావతి ఛానల్ వారికి కృతజ్ఞతలండి. ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం కట్టుబొట్టు నేర్పించి పిల్లల్ని చక్కగా అలంకరించి స్కూల్కి పంపిస్తున్నాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? గాజులు తీయించేస్తున్నారు, బొట్టు పెట్టుకోవద్దు అంటున్నారు, జడలో పూలు పెట్టుకోవద్దు అంటున్నారు. ఇంటి దగ్గర తల్లిదండ్రులే కాదు, ఉపాధ్యాయులు కూడా వాళ్ళకి కట్టుబొట్టు, సంస్కృతి అన్నీ నేర్పించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మగవాళ్ళకి కూడా, మన ఇంటిలో చెల్లిని ఎంత బాగా ప్రేమిస్తున్నారు, తల్లిని ఎంతగా సౌహృదయంగా చూస్తున్నారు, అలాగే బయట వాళ్ళని ఎందుకు చూ ఒకప్పుడు ఇలా మగవాళ్ళకి భయపడే ఆడపిల్లల్ని బయటికి పంపించేవారు కాదు. పంపించిన ఒక సమయం వరకునే అని ఒక సమయాన్ని నిర్ణయించేవారు. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కళ్ళు మగవాళ్ళతో సమానంగా ఆడపిల్లలు కూడా ప్రతి రంగాల్లోని కూడా ముందంజ వేస్తున్నారు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. అలాగే అన్ని రంగాల్లోని ముందంజ వేయడంలోనే కాదు, ఇంటి బాధ్యతను తీసుకోవడంలో కూడా మహిళది చాలా కష్టమైన పాత్ర. ఆ ఆ అమ్మ ఆ మహిళ కుటుంబాన్ని, పిల్లల్ని, భర్తని అన్నిటిని అర్థం చేసుకుని ఇంట్లో చక్కగా ఉండగలిగితేనే ఆ ఫ్యామిలీ అన్నది కలిసి మెలిసి ఉండగలరు. ఇప్పట్లో ఎంతమంది ఉంటున్నారండి ఉమ్మడి కుటుంబాలు? ఎవరివి ఉండట్లేదు. అలా ఉమ్మడి కుటుంబాల్లో ఉండాలన్నా, కలిసిమెలిసి ఉండాలన్నా కూడా ముఖ్యమైన పాత్ర ఎవరిదంటే ఆ ఇంటి కోడలిది. మాదైతే ఉమ్మడి ఫ్యామిలీ అండి. మా అత్తయ్య గారు, మా చిన్న అత్తయ్య గారు, మేము నలుగురు తోటికోడళ్ళమండి, ఒక ఆడపడుచు. మేమందరం కలిసి మెలిసి చక్కగా ఉంటాం. ఈ ఇంటిని ఇలా ఉంచాలి అన్నా చేయాలన్నా ఆడదానిదే ముఖ్య పాత్ర. మా ఇంట్లో ఆడవాళ్ళందరం చక్కగా ఉంటాం. ఇలాగే ప్రతి కుటుంబము ఉమ్మడిగా ఉండాలని కోరుకుంటున్నాను. కార్యేషు దాసి కర్ణేషు మంత్రి భోజేషు మాత శయనేషు రంభ అని మన పెద్దలు చక్కని మాట చెప్పారు. ఈ మాటని ఎవరైతే సంపూర్ణంగా నిర్వహిస్తారో ఆ ఇంట్లో చ ఉమ్మడి కుటుంబమై నిలబడి ఉంటుంది. ఇలాంటి ఉమ్మడి కుటుంబాలు మన అందరి ఇళ్లలోనే ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈ వరకట్నపు చా వరకట్నాలు, వేధింపులు, బలాత్కరణలు, బలవంతపు చావులు ఇవన్నీ ఏనాడైతే ఆగుతాయి ఆనాడే మనం నిజమైన మహిళా దినోత్సవాన్ని జరుపుకోవాలి. ఇలాంటి మహిళా దినోత్సవం జరుపుకునే రోజు రావాలని కోరుకుంటూ.